ధనుస్సు రాశిలో జన్మించిన స్థానికులకి మిశ్రమ ఫలితాలను తీసుకురావచ్చు. మీరు ఏడాది పొడవునా జాగ్రత్తగా ముందుకు సాగడం చాలా ముఖ్యం. రెండు వేల ఇరవై ఆరు జాతకం ప్రకారం మీ రీర్లో అంకితభావం మరియు దృష్టి చాలా అవసరం. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు సోమరితనం మరియు అజాగ్రత్తను నివారించాలి. ఆర్థిక జీవితం పరంగా ఈ సంవత్సరం సగటున ఉండే అవకాశం ఉంది. మీరు భూమి, ఆస్తి లేదా వాహనం కొనాలని ఆలోచిస్తుంటే అటువంటి నిర్ణయాలను వాయిదా వేయడం మంచిది, ఎందుకంటే ఇది అటువంటి పెట్టుబడులకు అనుకూలమైన కాలం కాకపోవచ్చు. విద్యార్థులు తమ కృషికి అనుగుణంగా ఫలితాలను పొందుతారు. ఈ సంవత్సరం మొదటి సగం చాలా మంది విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అయితే రెండవ సగం పరిశోధన లేదా ఉన్నత చదువులు చదువుతున్న వారికి ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో సామరస్యం మరియు మాధుర్యం ప్రబలంగా ఉంటాయి. వివాహం మరియు వైవాహిక విషయాల విషయానికి వస్తే సంవత్సరం మొదటి సగం మరింత అనుకూలంగా ఉంటుంది. అయితే రెండవ సగం పరిశోధన లేదంటే ఉన్నత చదువులు చదువుతున్న వారికి ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో సామరస్యం మరియు మాధుర్యం ప్రబలంగా ఉంటాయి. వివాహం మరియు వైవాహిక విషయాల విషయానికి వస్తే సంవత్సరం మొదటి సగం మరింత అనుకూలంగా ఉంటుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది మరియు మీరు ఎటువంటి పెద్ద సమస్యలను ఎదుర్కొనే అవకాశం లేదు. రాశిఫలాలు రెండు వేల ఇరవై ఆరు ప్రకారం ధనుస్సు రాశివారు ఈ సంవత్సరం వారి ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. స్థిరమైన అప్రమత్తత ద్వారా మాత్రమే మంచి ఆరోగ్యం సాధ్యమవుతుంది. సంవత్సరం మొదటి అర్ధభాగంతో పోలిస్తే రెండవ అర్ధభాగంలో మీ ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించండి. పరిహారం: కాకులకు లేదంటే గేదెలకు పాలు మరియు బియ్యం సమర్పించడం శుభప్రదం.